ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఎన్నో ఏళ్ల నిరీక్షణకు సుప్రీంకోర్టు తెరదించింది. గురువారం దీనిపై విచారణ చేపట్టిన కోర్టు షెడ్యూల్ కులాలు అట్లే షెడ్యూల్ తెగలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో, విద్యలో వారు కేటాయించిన రిజర్వేషన్లను వర్గీకరణ చేయడానికి ఆమోదం తెలుపుతూ చరిత్రాత్మక తీర్పును వెల్లడించింది. ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని 7 న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం 6:1 మెజార్టీతో వర్గీకరణ తప్పనిసరని దీనిపై ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ జడ్జిమెంట్ ఇచ్చింది. అలాగే ఈవి Chinnaiah versus state of Andhra Pradesh కేసులో 5 న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం 2004లో ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు పక్కన పెట్టింది. యాక్చువల్ గా ఎవరు వ్యతిరేకించారు ఒకసారి చూడండి. జస్టిస్ బేలా త్రివేది ఎందుకు వ్యతిరేకించిండు, ఆయన చెప్పిన మాట ఏంటో కూడా తెలవాలి మనకు. ఇప్పుడు 6 ఒప్పుకొని ఒక అతను ఒప్పుకోలేడు ఒక జస్టిస్ అంటే దానికి కారణం ఏంటో కూడా రాస్తారు ఇక్కడ. విచారణ సందర్భంగా జస్టిస్ బేలా త్రివేది ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణ సాధ్యం కాదని తీర్పును వ్యతిరేకించారు. అయితే మిగిలిన న్యాయమూర్తుల కోటాలో సబ్ కోటా ఉండడం తప్పు కాదని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని వ్యాఖ్యానించారు. కోర్టు నిర్ణయంతో దేశవ్యాప్తంగా ఎస్సీ సామాజిక వర్గం వారు సంబరాలు చేసుకుంటున్నారు అని చెప్పి, అంటే ఇక్కడ చూడండి, ఉమ్మడి ఏపీలో అమలై ఆపై కోర్టుకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వర్గీకరణకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి 2004లో అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు హయాంలో బీజం పడింది. ఆ సమయంలో వర్గీకరణ అమలు చేయగా దాన్ని మాల మహానాడు తీవ్రంగా వ్యతిరేకించింది, హైకోర్టు ఆశ్రయించింది. ఇది ఇప్పుడు అసలు సమస్య. ఎలా మాదిగలకు ఉనగూరే ప్రయోజనం ఏదైతే ఉందో, ఎంతైతే ఉందో అంతకంటే ఎక్కువ ఇలా మాల మహానాడు వ్యతిరేకించే అవకాశం ఎక్కువ ఉన్నది. మళ్ళీ మేము పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి అనుకుంటున్నటువంటి వార్తలను, ఆ కామెంట్లను నేను చూసినా కాబట్టి నాకు అనిపిస్తా ఉంది భవిష్యత్తులో ఇది కూడా ఒక వైపుగా వెళ్ళే ఛాన్స్ ఉందేమో. మేబీ వాళ్ళు కూడా మరి మాకెందుకు ఆ అవకాశం ఉండదు, ఇలా వర్గీకరణ చేస్తే మేము నష్టపోతామని చెప్పడానికి మాల మహానాడు కూడా ముందరకు వస్తుంది. అందుకే ఇగో ఆనాడే హైకోర్టును ఆశ్రయించింది. అయితే ఆ తర్వాత రాష్ట్ర సర్కారుకు అయితే దీంతో కోర్టు వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పిచ్చింది. 2004లో జస్టిస్ అదే ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ కేసు ఏదైతే ఉందో ఆ కేసులో ఐదుగురు జస్టిస్లు ఇచ్చినటువంటి తీర్పు కాపీ ఏదైతే ఉందో ఆ కాపీ ఇస్తే ఆనాడు దాన్ని వ్యతిరేకిస్తూ మాల మహానాడు ఏం చేసిందంటే మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ఇక్కడ చూడండి, దీంతో హైకోర్టును ఆశ్రయిస్తే దీంతో కోర్టు వర్గీకరణ కూడా వ్యతిరేకంగా తీర్పిచ్చింది. ఆ తర్వాత రాష్ట్ర సర్కారు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించింది. ఇక అప్పుడు మరి ఇచ్చినప్పుడు మరి హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో మళ్ళీ మాల మహానాడుకు అనుకూలంగా ఈ వర్గీకరణ సాధ్యం కాదు, వద్దు అని చెప్పేసి ఆపేయడం చేత మళ్ళీ వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఏమైందంటే అక్కడ కూడా వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. వెనుకబడిన వర్గాల్లో మరింత అట్టడుగున ఉన్న వారిని ఒకే కేటగిరీలో ఉంచాలని ఆదేశాలు ఇస్తూ హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. అయితే ఇక్కడ దీంతో అప్పటి నుంచి ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై తెలుగు రాష్ట్రాల్లో ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయంటూ ఇక పూర్తిగా 30 ఏండ్ల అలుపెరగని పోరాటం అని చెప్పి ఇక్కడ Manda Krishna Madiga ఒక్కసారి అనుకూలమని తెలిపిన కేంద్రం అనేది వార్త చూస్తే మనకు తెలుస్తుంది. పంజాబ్ సర్కారు ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో వాల్మీకిలు, మజూబీలు, సిక్కులకు 50% రిజర్వేషన్ కల్పిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని పంజాబ్ హర్యానా హైకోర్టు 2010లో రద్దు చేసింది. ఎస్సీ కేటగిరీలో వర్గీకరణ రాజ్యాంగంలోని ఆర్టికల్ 14కు విరుద్ధమని 2004లో ఇవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగా పంజాబ్ సర్కార్ నిర్ణయాన్ని హైకోర్టు తప్పుపట్టింది. దీన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. విచారణ చేపట్టిన 5 జడ్జీల ధర్మాసనం ఇవి చిన్నయ్య కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తప్పుపట్టింది. తర్వాత 2020లో ఈ కేసును 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనానికి బదిలీ చేసింది. ఈ నేపథ్యంలో జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ఫిబ్రవరిలో 3 రోజుల పాటు వరుసగా విచారణ పూర్తి చేసింది. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు తాము సానుకూలంగా ఉన్నట్టు కేంద్రం తెలిపింది. దీంతో పూర్తి వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు ఫిబ్రవరి 8న తీర్పును రిజర్వ్ చేసింది. గురువారం చరిత్రాత్మక తీర్పును వెలువరించింది అంటూ ఇక కోర్టు తీర్పు మాదిగ ఉద్యమకారులకు అంకితం. ఎస్సీ వర్గీకరణపై ఢిల్లీలో మీడియాతో మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ మాదిగలకు రిజర్వేషన్లో న్యాయం దక్కాలన్న డిమాండ్తో 30 ఏళ్లుగా అలుపెరగని పోరాటం చేశాం. ఎట్టకేలకు విజయం లభించింది. ఈ 3 దశాబ్దాల పోరాటంలో ఎంతో మంది చనిపోయారు, ఎన్నో కుట్రలను ఎదుర్కొన్నాం. మాదిగ జాతికి జరిగిన న్యాయం లభించాలన్నదే మా ఉద్యమ లక్ష్యం. ఎంఆర్పిఎస్ కండగా నిలబడ్డ వారందరికీ ఈ విజయం అంకితం. మొదటి వర్గీకరణ చేసింది సీఎం చంద్రబాబు. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు ఆయనే సీఎం గా ఉన్నారు. వర్గీకరణ పూర్తయ్యే వరకు ఉద్యోగ నియామకాలు చేపట్టొద్దన్నదే నా భావన. ఏనాటికైనా ధర్మమే గెలుస్తుందని 2004 నవంబర్ 5వ తేదీన చెప్పాను. త్వరలో విజయోత్సవ సభ నిర్వహిస్తామని పేర్కొన్నారంటూ చివరగా మందకృష్ణ మాదిగ పోరాటం నిజంగా చాలా గొప్పది. ఆ ప్రయత్నమే గొప్పది. తన ప్రయత్నం ఎక్కడ కూడా లోపం లేకుండా ఇయ్యాలటి వరకు ఎంఆర్పిఎస్ ను స్థాపించి ఖచ్చితంగా వర్గీకరణ సాధిస్తామని చెప్పి ఇవాళ సాధించినటువంటి ఘనుడు ఘనాపాటి. ఎవరైనా ఏదైనా ఒక ఉద్యమం మొదలు పెడితే నేను చచ్చే వరకన్నా జరిగితే చాలు, నేను చచ్చేదాకా వస్తే చాలు, నేను చచ్చేదాకా ఎక్కడికెళ్ళి కొట్లాడితే చాలు అని అనుకుంటారు. కానీ తనే ఉన్నప్పుడు తన ముందే తను కోరుకున్న ఏదైతే లక్ష్యం ఉందో ఆ గమ్యం వైపుగా ప్రయత్నం చేస్తే ఇవాళ చివరికి ఆ వర్గీకరణకి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో పాటు ఇక రాష్ట్రాలు కూడా ఇవాళ వర్గీకరణ చేస్తే ఇంకా ఆయనను మించిన అదృష్టవంతుడు ఎవడూ లేరు అని అనుకోవచ్చు. అంతటి అదృష్టం తన కళ్ళ ముందే తను పెట్టిన చెట్టు, తను పెట్టిన బీజంతో ఇవాళ పండ్లు అంటే ఫలాలు వచ్చే ఫలాలు అందుకునే అవకాశం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు రాజ్యాంగం రాస్తే ఇవాళ దాని ఫలాలు అనుభవిస్తున్న వాళ్ళని ఆయన చూసే అవకాశం లేదు. తను ఉన్నప్పుడు ఇంప్లిమెంట్ చేసినప్పటికీ కూడా అప్పటికి ఇంకా అవేర్నెస్ రాలేదు. కానీ ఇవాళ మందకృష్ణ మాదిగ చేసిన పోరాటం వల్ల ఆయనని మరో అంబేద్కర్ గానే వాళ్ళ వర్గాలలో అనుకుంటారు. కానీ ఇక్కడ నుంచే అసలు సమస్యలు, అసలు చిక్కులు మొదలవుతాయి. అవి ఎట్టి పరిస్థితుల్లో తప్పై. ఎందుకోసం అంటే అందరికి కూడా తెలుసు, ఒకరిని సంతృప్తి పరిస్తే ఇంకొకరు అసంతృప్తి పడతా ఉంటారు. అది డెఫినెట్ గా జరిగే అంశమే. అందులోంచి అదే వర్గంలోంచి ఒక వర్గాన్ని తీసి ఇగో మీకు ఇంకా అవకాశాలు ఎక్కువ వస్తాయి అంటే ఇన్ని రోజులు అనుభవించిన వాళ్ళ గురించి మాట్లాడరు, ఇవాళ ఎక్కువ అవకాశాలు మీకు వస్తాయని చెప్పంగానే మిగిలిన వాళ్ళు డెఫినెట్ గా అసంతృప్తికి లోనవుతారు. సో మాల మహానాడు మరి ఏం స్టెప్ తీసుకుంటది? మరి సంతృప్తి పడి ఊరుకుంటుందా? ఇన్నాళ్ళు మాకు వచ్చినాయి కదా ఫలాలు, మరి మేము సంతోషంగానే ఉన్నాం కదా, ఇవాళ ఆ వర్గాలు కూడా లాభపడాలని విద్యా ఉద్యోగాలలో వాళ్ళకు కూడా రావాలి కదా అవకాశాలు అని చెప్పి అనుకుంటుందా? లేదంటే మాకు మళ్ళీ ఇంకా రిజర్వేషన్ల పెంపు కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి పోరాటాలు చేస్తుంది అనేది మనకు భవిష్యత్తులో తెలుస్తుంది.